రాష్ట్రంలో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో జరిగిన నాసిరకం మద్యం కుంభకోణంపై తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహమ్మద్ నజీర్ తీవ్ర విమర్శలు చేశారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇది కేవలం ఆర్థిక కుంభకోణం మాత్రమే కాదు, ప్రజల ప్రాణాలకు ముప్పు కలిగించిన అత్యంత ఘోరమైన ఘటన అన్నారు. నజీర్ మాట్లాడుతూ ఈ కుంభకోణంలో హవాలా రూపంలో కమిషన్లు పంపిణీ చేయడం, నాసిరకం మద్యం విక్రయాల వల్ల చాలా మందికి కిడ్నీ, లివర్ సంబంధిత ఆరోగ్య సమస్యలు తలెత్తినట్లు నిర్ధారణ అయింది. ఇప్పటికే 300 మందిపై ఛార్జిషీట్లు దాఖలయ్యాయని తెలిపారు. ఇటీవల వైసీపీ నేతలు ఇస్తున్న వివరణలు పూర్తి అవాస్తవమని, అమర్ చేసిన వ్యాఖ్యలు బాధ్యతారాహిత్యంగా ఉన్నాయని ఆయన మండిపడ్డారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడిన వారికి శిక్ష తప్పదని, ఇందుకు సంబంధించిన అన్ని ఆధారాలతో చర్చి కూడా దాఖలు చేశాం అని నజీర్ పేర్కొన్నారు. అంతేగాక 23 లక్షల రూపాయలు చెల్లిస్తే గోల్డెన్ వీసా వస్తుందంటూ వైసీపీ నేతలు చేసే ప్రకటనలు ప్రజలను తప్పుదారి పట్టించేలా ఉన్నాయి. వారు పొందిన సొమ్ము వాస్తవంగా ఎక్కడి నుండి వచ్చిందో ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేశారు.
ఎలా 2019 నుంచి 24 వరకు ప్రభుత్వం ఆధీనంలో నడిచిన మద్యం షాపులు వైసీపీ నాయకుల చేతుల్లో వ్యాపార సంస్థలుగా మారి ఇప్పుడు జైల్లో ఉన్న మిథున్ రెడ్డి గారి ముఖ్యమైన సూత్రధారి, పాత్రధారి, వారి కింద పనిచేసిన వాళ్ళు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, ముప్పిడి అవినాష్ రెడ్డి, భూమేటి చాణక్య, తుక్కేకుల ఈశ్వర్ కిరణ్ రెడ్డి, షేక్ సైఫ్ అహ్మద్, పల్లా దిలీప్, వీళ్ళపైన మిథున్ రెడ్డి గారు. ఇప్పుడు నేను చదివిన పేర్లు ఎవరండి? ఈ యొక్క మద్య కుంభకోణంలో మిథున్ రెడ్డి గారు అన్ని విధాలుగా కర్త క్రియ కర్మగా వ్యవహరిస్తూ ఈ మద్యం కుంభకోణంలో, మరి కుంభకోణం అంటే డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ నాసి రకమైన జే బ్రాండ్స్ని తయారు చేస్తున్న డిస్టిలరీస్ దగ్గర కమిషన్ రూపంలో ఎవరు ఎక్కువ కమిషన్లు ఇస్తే ఆ డబ్బుని మిథున్ రెడ్డి గారి ద్వారా ఈ కింద చదివిన పేర్లందరూ ఆ డబ్బుల్ని హవాలా రూపంలో పక్క రాష్ట్రాలకి, పక్క దేశాలకి చేరివేసిన వాళ్ళు. దాదాపు నెలకి 50 నుంచి 60 కోట్లు 50 నుంచి 60 కోట్లు డబ్బు బ్లాక్ మనీ, డిజిటల్గా మనీని స్వైపింగ్ ద్వారా కానీ ఫోన్పేల ద్వారా కానీ ఎక్కడ తీసుకున్న దాఖలాలు లేవు. 100కి 4%, 3% మొత్తం క్యాష్ రూపంలో తీసుకున్న డబ్బులు ఏ డిస్టిలరీస్ వారికి ఎక్కువగా కమిషన్లు ముట్టడి చేశారో ఇచ్చారో వాళ్ళకి ఎక్కువ సరుకు ప్రభుత్వం కొనుగోలు చేసి అది అతి నాసిరకమైన మందైనా సరే బడుగు బలహీన వర్గాలు, ప్రజలు, పేదోళ్ళు అనేక మంది, వేల మంది చనిపోయారు ఆ మందు తాగి.